ముందుగా మనం బెల్లాన్ని ఇలా తపేల్లో నీళ్ళు వేసుకొని బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. ఉడికించి బాగా మరిగిన తర్వాత మనకు పాకం అనేది రెడీ అవుతుంది. ముందుగా మనం ఇలా ఇందాక ఇలా చేసుకున్నట్టు వేడిగా చేసుకొని ఇలా పాకం ముందుగా రెడీ చేసుకోవాలి. పాకం ముందు మరిగిందా లేదా చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఒక పక్క గిన్నెలో కొంచెం నీళ్ళు వేసుకొని అందులో ఈ పాకం వేస్తే అది ముద్ద కడుద్ది. ముద్ద కట్ ఇంకా కట్టలేదు, ఇంకా ముద్ద ముద్ద కడితే మాత్రం అది పాకం అయిపోయినట్టే. ఇగోండి, ఇప్పుడే మాకు తెలిసింది. అగోండి చూడండి, చూసారా, మాకు ముద్ద ముద్దగా వచ్చింది కాబట్టి పాకం రెడీ. అగోండి చూడండి, జిగురు చూసారు ఎలాగ వస్తుంది. అగోండి ముద్ద చూసారు కదా. సో ఇప్పుడు పాకం రెడీ. ఇప్పుడు మనం కావాల్సినంత వరిపిండి వేయాలి. అందులో చిక్కగా అయినంత వరకు వేయాలి. అరిసెలకు సరిపోయినంత వరిపిండి వేయాలి. పైగా పిండి వేసినప్పుడు బాగా కలపాలి. ఇంకా ఇక్కడ మా నాన్నమ్మ చాలా బాగా కలుపుతుంది, మా అత్త ఏమో పిండి వేస్తుంది. చెప్పాలంటే వీళ్ళిద్దరు తల్లి కూతురు కూడా ఉన్నారు. తల్లి కూతురు కలిసి ఇప్పుడు అరిసెలు చేస్తున్నారు. అది చూడండి, చూసారండి, చాలా చిక్కగా వచ్చింది. చిక్కగా వచ్చినంత వరకు బాగా కలపాలి. ఇప్పుడు వీళ్ళు ఎందుకంటే అరిసెలు చేస్తున్నారంటే మా ఊరికి వీళ్ళే ఫేమస్ అసలు చెప్పాలంటే. మీరు బాగా మంచి లైక్స్, మంచి సబ్స్క్రైబ్ కొడితే వీళ్ళకి మంచి పేర్లు కూడా వస్తాయి. నా కోసం కాకపోయినా వీళ్ళ శ్రమకైనా మీరు ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా కొట్టాలి. ఇదిగోండి, మనకు బాగా అయిన చిక్కదనాన్ని ప్లేట్లో వంపుకోవాలి. ప్లేట్లో వంపేసినప్పుడు చేసేయకూడదు, చల్లారినంత వరకు ఓపిక పట్టాలి. బాగా బెల్లం వేసి మళ్ళీ మనం ఉండలు చుట్టినప్పుడు బెల్లం పాకం మనకు అంటకుండా ఉండడానికి ప్లేట్లో కొంచెం ఆయిల్ వేయాలి, నూనె కొంచెం వేసుకోవాలి. తర్వాత మనం ఇంకో కళాయిలో నూనె రెడీగా ఉంచుకోవాలి. ఆ నూనె బాగా మరిగిన తర్వాత ఈ ముద్దని మనం ముద్దలుగా చుట్టి ఆ గిన్నె మీద వేసి ఆ నూనె వేయాలి. తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా బాగా ఊడ్చేసి ఇందులో వేసేయాలి. తర్వాత ఇప్పుడు దీన్ని బాగా చల్లారిన తర్వాత మనం ముద్దలు చుట్టాలి. ముందుగా మనం రెడీగా ఉంచుకున్న బెల్లం పాకాన్ని ముద్దగా చుట్టి గిన్నె మీద వేసి అలా బాగా వేడిగా ఉన్న నూనె మీద వేయాలి. అవి బాగా వేగిన తర్వాత మనకి టేస్టీ టేస్టీ అరిసెలు రెడీ.
చూశారు కదా, మన అరిసెలు రెడీ. మరి నన్ను అడిగితే ఆంధ్ర స్పెషల్ ఇది అరిసె అనేది. ఆంధ్ర మొత్తంలో అరిసెలు ఒక స్పెషల్. ఇంకేముంది, అరిసెలు రెడీ.